శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అప్పుడే ఈనినటువంటి గేదెకి ఒక 20 రోజుల పాటు ఎలాంటి దానా పెట్టాలి, దానాలో ఎలాంటి చిరుధాన్యాలు అయితే ఆడించుకోవాలి, దాని రేట్లు, పెట్టిన తర్వాత గేదె పాలు ఏ రకంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. తర్వాత తీసినటువంటి పాలు సేల్స్ అవుతున్నాయా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మా గేదె కుదురైందా కాదా అనేది మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. మీరు మొదటిగా వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు చూడడానికి అవకాశం కుదురుతుంది. శ్రీమాత్రే నమః. ఆ పక్క మా యక్క ఒలచ్చ గుమ్మడి, ఈ పక్క మా చెల్లి ఒలచ్చ గుమ్మడి, నడి మధ్యన నేను నిద్రత గుమ్మడి. ఇంక తర్వాత నాకు రాదు. రే పొట్టి, నువ్వు కడుపు నిండా గడ్డి తినవా చెప్పు? కడుపు నిండా గడ్డి తినవా అంట. రే బన్నీ, చూడండి, మట్టి తినేస్తున్న కారణంగా కుక్కకు పెట్టే అది కొనుక్కు రావాల్సి వచ్చింది. సిరుముట్టు దానికి పని అవ్వలేదు. ఈరోజు మార్నింగ్ హీట్కి వచ్చిందండి గేది. దానికి దగ్గర జిగురు ఉంది చూసారా? చూసారా? అది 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 తీగ హీట్కి వచ్చేసింది ఇది రోజు. దానా తెచ్చి టైం ఉంది, మిల్క్ ఇచ్చి టైం. ఇలా రాను, ఇలా రా. దా దా బన్నీ పొట్టి. ఇది హీట్కి వచ్చేసింది అనడానికి కారణం చూసారా, హీట్కి వచ్చేసింది అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి డేట్లు సరిగా గుర్తులో, హీట్కి వచ్చేసింది గేదె అప్పుడే.
గేదె ఈని రమారమి ఈ రోజుకి 20 రోజులు కావస్తుందండి. మా ఇంటికి వచ్చిన తర్వాత 10-15 కేజీలు ఉలవలు, గంట్లు, మొక్కజొన్న మూడు కలిపి ఆడించి రోజు పెడుతూ ఉండేదాన్ని, రోజుకు 2 సార్లు. అయితే రోజుకి అర కేజీ బెల్లం మాత్రం తప్పకుండా పెడతానండి. అది వారం రోజులు తిరగకుండా అయిపోయింది. మళ్ళీ 20 కేజీలు క్వాంటిటీలో ఆడించుకున్నామన్నమాట. 10 కేజీల ఉలవలు, 5 కేజీల గంట్లు, 5 కేజీల మొక్కజొన్న. ఆటకూలు వచ్చేసి 8 రూపాయలు తీసుకున్నాడండి. ఆడించిన తర్వాత దాన్ని చల్లార్చుకోవాలి, లేకపోతే పాడైపోద్దండి. అలా వచ్చినటువంటి దానా రోజు కూడా పొద్దుట కుంచుడు, సాయంత్రం కుంచుడు తక్కువ కాకుండా పెడతానండి. రోజు పావు కేజీ బెల్లం ప్రొద్దుట, పావు కేజీ బెల్లం తప్పకుండా ఉంటుంది. అలా పెట్టినట్లయితే గేదె ఆరోగ్యంగా ఉంటుందండి. 20 రోజులే ప్రత్యేక దానా అంటే మనుషులకు ప్రత్యేకంగా పథ్యం చేయించినట్టుగానే పశువులకి నేను 20 రోజుల పాటు పెడుతూ ఉంటానండి ఈ రకంగా. మా చిన్నప్పుడైతే ఉలవ నీళ్లు పోసేవారు. బియ్యం దంచి, సారీ వడ్లు దంచి మురుకుల్లా తయారు చేసి దాన్ని ఉడకబెట్టిన దాంట్లో ఉలవలు కూడా వేసేవారు. అయితే ఉలవలు పేడలో వస్తాయి కాబట్టి నేను ముక్క ఆడించేస్తానన్నమాట. ఉలవల రేట్ వచ్చేసి కేజీ 60 రూపాయలు. గంట్లు మొక్కజొన్న 30-35 మధ్యగా ఉంటుందండి. ఇలా 20 కేజీలు ఆడించుకున్నాను అన్నమాట. పాలు వచ్చేసి 4-5 లీటర్ల మధ్యన ఇస్తుందండి. దీని పొదుగు అయితే చాలా చిన్నదిగానే ఉంది. పాలు అన్నీ సన్నకట్లలో మాత్రమే ఉన్నాయి. పక్కన స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. మేము గేదెని కొన్నప్పుడు దాని పొదువు అలా ఉందన్నమాట. అంటే ఒక పూటకున్నంత పొదువు అది. బేరగాళ్ళు 2-3 పూటల పాలు నిలదొక్కి ఉంచుతారంటండి. అయినా సరే ఒక పూట పొదుమంతే ఉంది చూసారా. అంత చిన్న పొదంలోనే 10 లీటర్ల పాలు ఉన్నాయండి గేదె దగ్గర. అయితే ఇప్పుడున్నటువంటి పాలు ఓన్లీ సన్నకట్లలో మాత్రమే ఉన్నాయి అనిపిస్తుంది నాకైతే. మీరు చూడండి, గేదె అయితే చాలా కుదురండి. మీరు చూస్తున్నారు కదా, మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. ట్రైబోర్డు ఆ పక్కకి ఈ పక్కకి కదుపుతూ లెగుస్తూ ఉన్నానన్నమాట. అయినా పాపం గేదె అస్సలు కదలటం లేదు. మీరు చూస్తారనేసే ఈ వీడియోలో ఆ క్లిప్ యాడ్ చేశానండి నేను.
నాకు ఇచ్చినటువంటి పాలు సేల్స్ అవుతులేదండి, ఎందుకంటే నాకు ఖాతాలు తక్కువ. మా పెద్దోడు 4 లీటర్స్ ఇస్తున్నాడు. ఇది రోజుకి 8-9 లీటర్లు ఇస్తుంది. అయితే నాకు ఒక 4 లీటర్ల పాలు వరకు ఉండిపోతున్నాయండి. మొదట్లో అయితే అందరికీ పంచిపెట్టుకున్నాను, మాకు కావాల్సిన వాళ్ళకి అందరికీ. ఇప్పటి నుంచి గేదె పాలు కేంద్రానికి పంపించాలని అనుకున్నాను అన్నమాట. ఎందుకంటే పాలు పెరుగు కాసుకుంటుంటే వెన్న చేతి నిండా పట్టేసుకుంటుందండి. అయితే ఈ గేదె యొక్క సారం అవ్వచ్చు, తర్వాత నేను పెట్టినటువంటి దానా కూడా అయి ఉండవచ్చు. ఎందుకంటే ఈ గేదె పెద్దగా గడ్డి అయితే తినటం లేదండి. పచ్చిగడ్డి మీద తిని వచ్చిన గేదె అయి ఉండొచ్చు, ఒట్టిగడ్డి అలవాటు కావాలి కదా. అయితే పాలు కేంద్రానికి పోయాలి అంటే ప్లాట్ వచ్చిన పాలు మాత్రమే పంపించాలండి. ముందుగా దూడను పాలుకి వదిలినప్పుడు 4 సన్నకొట్లు దానికి సరిపడా పాలు తాగించేస్తాను. అలా అయితే మొదటి పాలన్నీ దూడ తాగుతుంది. తర్వాత పాలు ఒక 4 లీటర్ల పాలు అయితే 2 లీటర్ల పాలు ఎదర పాలు తీసేయాలండి. మిగతా 2 లీటర్ల పాలు కేంద్రానికి పంపించుకోవాలి. ఆ రకంగానే నేను ముందు పాలు వెనక పాలు డివైడ్ చేసి తీసానన్నమాట. మా ఇంటికి వచ్చిన కొత్తలో దానా తినడానికి కొంచెం ఇబ్బంది పడేదండి గేదె. క్రమేపీ దానికి అలవాటయ్యింది. ఇప్పుడైతే చాలా ఇష్టపడుతుంది అన్నమాట. మేము 4 అయిన తర్వాత గేదె దగ్గరికి వెళ్తే మమ్మల్ని చూసి లెగిసేసి ఉరకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది మా గేదె అయితే. కేంద్రానికి పంపినటువంటి పాలు ప్లాట్ ఎంత వచ్చిందో తర్వాత వీడియోలో తెలియజేస్తానండి. మీరు ఎవరైనా గేదెని మేపుకున్నట్లయితే ఈ రకమైన చిరుధాన్యాలు ఒక 20 రోజుల పాటు దాని ఆహారంలో ఉండేలా చూసుకున్నట్లయితే గేదె ఆరోగ్యంగా ఉంటుందండి, పాడైపోదు. శ్రీమాత్రే నమః.